నెల్లూరు జిల్లా నియోజకవర్గ కేంద్రమైన ఉదయగిరిలో మూడవ రోజుకు చేరిన ఉదయగిరి సమ్మర్ స్టోరేజ్ సాధన రిలే నిరాహార దీక్షలు అందులో భాగంగా విచ్చేసిన శాసనసభ్యులు బొల్లినేని వెంకట రామారావు ఉదయగిరి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ముస్లిం మహిళలను అసహ్యంగా మాట్లాడడం మరియు జన విజ్ఞాన వేదిక మైనారిటీ సభ్యున్ని అవమానంగా మాట్లాడడం బొల్లినేనికి సరికాదని ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి జాషువా తీవ్రంగా ఖండించారు. అదే స్థాయిలో జనసేన పార్టీ లక్ష్మీనారాయణ, రైతు సంఘం నాయకులు కాకు వెంకటయ్య తీవ్రంగా ఖండించడం జరిగింది.
అందరం ఒకటే. అది ఈసారి కొంతమంది వచ్చాం, ఈసారి అందరిలో వస్తాం, అప్పుడు తెలుస్తుంది. ఒట్టి మాటలు కాదు. ఒక అక్క వెళ్ళి అడిగితే నీళ్ళ గురించి మేము మోయలేక, ఈ వయసులో మోయలేక ఉన్నామంటే ఆయన అంటాడంట, బరువు తగ్గుద్దిలే అంటాడంట. ఆయనకేం పోయింది, ఇంట్లో కూర్చొని ఒక బిందె మోసి చూడమను, తెలుస్తుంది ఎవరికైనా. బరువు తగ్గుద్ది అన్నాడంట. బరువు తగ్గుద్ది అన్నాడంట. ఒక బిందె అయినా మోసి చూడమను, అప్పుడు తెలుస్తుంది. ప్రాణాలు పోతే ప్రాణాలు తెచ్చిస్తాడు. ఉన్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మాటలు కాదు చెప్పాల్సింది ఎవరైనా. అదే.
ఈ కార్యక్రమానికి మద్దతిస్తున్న మా ఉదయగిరి పట్టణ అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్లకు అందరికీ కూడా ఎమ్మార్పీఎస్ తరఫున మీకు ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. నా ప్రియ బంధువులారా, ప్రజా నాయకులుగా వచ్చి ప్రజలు అవసరాలు తీర్చాల్సినటువంటి బాధ్యత నాయకులదైతే, ఈరోజు నాయకులు స్వార్థపూరితమైన ఓట్ల కోసం వారు ఇక్కడికి వచ్చి అన్ని రకాలుగా అన్ని రాజకీయ పార్టీ నాయకులు మాట్లాడిన సంగతి ప్రతిరోజు మనము పత్రికా ముఖంగా చూస్తూ ఉన్నాం. అయితే ఇది చుట్టుపక్కల గ్రామాల ప్రజల కోసం ఈ దీక్ష చేయటం కాదు. మొదటిగా ఉదయగిరి పట్టణానికి నీరు లేవు. దాదాపుగా ఇప్పటికే కొంతమంది నీరు లేక ఊర్లు ఖాళీ చేస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. అదే పరిస్థితి మన ఉదయగిరి పట్టణానికి కూడా రాబోతుంది. అసలు భూమిలో నీరు లేకపోతే భూగర్భ జలాలు ఎక్కడి నుంచి బోర్లు వేసినా వస్తాయి. ఈరోజు మన శాసనసభ్యులు
స్టోరేజ్ పాయింట్ గా పెట్టి ఇక్కడ శాశ్వత ప్రాతిపదికన మీరు చెప్పేది కరెక్టే సార్.
ఏమయ్యా తమ్ముడు, ఉండబా, చెప్పేది. నువ్వు.
పిల్లలు బాగున్నా లేకపోయినా మోసుకోవాల్సిందే సార్. ఎక్కడికి వెళ్ళినా ఇదే టెన్షన్ మాకు, ఏ ఊరికి వెళ్ళినా.
నరాలు అయిపోతున్నాయి.